జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు నీ ముక్కు చెవులు కోసినటువంటి వాడు, నాతో వైరం పెట్టుకున్నటువంటి వాడు కూడా శక్తిమంతమైనటువంటి విషాన్ని తాగినట్టుగా వాడు చనిపోవటం ఖాయం. ఓ శూర్పణఖ, బల విక్రమ సంపన్న, నువ్వు బలపరాక్రమాలు బాగా కలిగినటువంటి దానివి కదా. ఓ శూర్పణఖ, కామగా కామరూపిణి, నీకు కామగమనము ఉన్నటువంటి దానివే కదా. మరి నిన్ను ఈ రకంగా ఎవరు చేశారు శూర్పణఖ? దేవగంధర్వభూతానాం ఋషీణాంచ మహాత్మనాం, దేవతలలో ఎవరైనా చేశారా ఈ పని? గంధర్వ కోయం ఏవం, గంధర్వుల్లో ఎవడైనా చేశాడా? భూతానాం ఋషీణాంచ, మహర్షులలో ఎవరైనా చేశారా ఈ పని నిన్ను అంటూ ఖరుడు శూర్పణఖని అడుగుతూ ఉన్నాడు. దేవతలలో కానీ ఎవరిలో కూడా ఇంతటి పరాక్రమము, అంటే నాతో వైరాన్ని పెట్టుకోగలిగినటువంటి ధైర్యము పరాక్రమము ఎవ్వరికీ లేదు ఈ లోకములో. శూర్పణఖ, ఒక్క దేవేంద్రుడికి తప్ప. దేవేంద్రుడికి నాకు అపకారము చేయాలి చేయాలి అనేటటువంటి తలంపు ఎప్పుడూ ఉంటుంది, ఇంకొకరికి ఎవరికీ ఉండదు, అంత ధైర్యం ఎవరికీ లేదు. ఓ శూర్పణఖ, ఇప్పుడే అద్య అహం మార్గణైః ప్రాణాన్ ఆదాస్యే జీవితాంతకైః, ఇప్పుడే నా బాణములతోని నీ ముక్కు చెవులు కోసినటువంటి వారి ప్రాణాలను హరిస్తా అంటూ ఖరుడు శూర్పణఖతో అంటూ ఉన్నాడు. కాండలో ఖరుడు శూర్పణఖని అడుగుతూ ఉన్నాడు. శూర్పణఖ చెప్పు, ఎవరు నీ ముక్కు చెవులు కోశారో చెప్పు అనగానే అప్పుడు శూర్పణఖ అంటుంది, హోఖరా స బాష్పం ఇదమబ్రవీత్. శూర్పణఖ కళ్ళనీళ్లు కారుస్తూ ఖరుడితోని ఈ రకంగా అంటుంది, అన్నా తరుణౌ, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు మంచి యవ్వనంలో ఉన్నారు. ఖరా రూపసంపన్నౌ, అన్నా నా ముక్కు చెవులు కోసినటువంటి వారు సుందరమైనటువంటి యువకులు. ఓ అన్నా సుకుమారౌ, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు సుకుమారులుగా ఉన్నారు. అన్నా నా ముక్కు చెవులు కోసినటువంటి వారు మహాబలౌ, మహాబలులు. హో అన్నా, పుండరీక విశాలాక్షౌ, నా ముక్కు చెవులు కోసినటువంటి వారి కళ్ళు తెల్లని తామర పుష్పాలలాగా విశాలంగా ఉన్నాయన్నా. అన్నా, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు చీర కృష్ణాజినాంబరౌ, నారవస్త్రాలు ధరించి ఉన్నారు. అన్నా, ఫలమూలాసనౌ, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు పండ్లు దుంపలు మాత్రమే ఆహారంగా తీసుకుంటూ ఉన్నారు. అన్నా, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు దాంతౌ, మంచి ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి జితేంద్రియులు అన్నా. అన్నా, తాపసౌ, నా ముక్కు చెవులు కోసినటువంటి వారు తాపస ధర్మాన్ని అవలంబిస్తూ ఉన్నారు. ధర్మచారిణౌ, ఆ ఇద్దరు కూడా నా ముక్కు చెవులు కోసినటువంటి వారు ధర్మాన్ని ఆచరించేటటువంటి వారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.